Hi friends, good afternoon అందరికీ. ఇప్పుడు మీకు మా ఇంట్లో ఉన్న మొక్కలన్నీ చూపిస్తాను. మొత్తం ఒక చెట్టు నుంచి ఎన్ని రకాల మొక్కలు పెట్టాము, ఏ ఎక్కడెక్కడ పెట్టామో అన్నీ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఇది మల్లి చెట్టు అండి. ఇది ఎప్పుడుదంటే నా సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు ఏమో పెట్టాము మా ఇంట్లో. దాని తర్వాత ఏంటంటే ఇల్లు మేము కట్టేసుకున్నాం కొత్తది. ఈ డాబా వేసిన తర్వాత ఒక అంటు అయితే ఉంది, ఆ అంటుని వేరే చోట పెట్టాం. ఇది ఇంకా చిన్న మొక్క, ఇంకో ప్లేస్లో ఉంది. నేను మామూలుగా అక్కడ వీడియోలు తీసి పెడతా ఉంటాను మీకు, మల్లెపూలు గుండు మల్లెపూలు అని చెప్పి. దానిదే అంట అనమాట ఇది. ఇది మధ్యలో ఏమైందంటే మేము ఇల్లు కట్టేటప్పుడు ఈ మొక్క అయితే లేదు, మొత్తం కొట్టేసాము. మా పెద్దమ్మ వాళ్ళకి అంతకుముందు ఒక అంటు ఇచ్చి పంపించాము ఒంగోలు. ఇదే మొక్క మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద మొక్క అయింది అది మల్లి చెట్టు. బాగా పూలు కూడా పూసినాయి, చాలామందికి ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి మా తాతయ్య వాళ్ళు మళ్ళీ ఒకసారి ఒంగోలు వెళ్ళినప్పుడు మధ్యలో మళ్ళీ తీసుకొచ్చామన్నమాట. ఒక ఫోర్ ఇయర్స్ అయిందేమో పెట్టి. బాగానే పెరిగింది మొక్క అయితే, గుబురు గుబురు అయిపోతుంది. వర్షం కూడా బాగా పడుతుంది కదా ఈ మధ్య. అయితే ఇంకా అంట్లన్నీ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి కొన్ని ఏమో పంచాము ఇంటి పక్కన, మిగతా ఏమో ఇట్లా అంట్లే కట్టేసుకున్నాం. తర్వాత మనం పూలు పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. చూడండి, ఇది ఒక పాద అనమాట. ఇది మా అమ్మ నేను కలిపి పెట్టాము. మనకి ఇప్పుడు సీజన్ అయిపోవచ్చింది కాబట్టి పూలు లేవు. మొన్న అయితే బాగానే వచ్చినాయి, ఒక గిన్నెడు పూలు అయితే కోసాను నేను. ఇదిగోండి, ఇదంతా ఒకటే అనమాట. చూసారా, ఆకులు కూడా ఫ్రెష్గా బాగున్నాయి కదా. నీళ్ళు అనేది కొంచెం బాగా పోసుకుంటూ ఉంటే మనకి మొక్క అనేది బాగా ఉంటుందండి. లేదంటే ఏంటంటే ఆకులు మరీ ఎండిపోయినట్లు అట్లా ఉంటాయి. దీని మొగ్గలు చూడండి, చిన్న చిన్నవి ఇవే ఉన్నాయి. ఇదొకటి, ఇది డాబా మీద కాగిద్దాం అనుకుంటున్నాం, తీగేసింది. ఇది వచ్చేసరికి డ్రాగన్ మొక్క. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి పింక్ కలర్ అనమాట. నేను పెద్ద మొక్క చూపిస్తాను మీకు వీడియోలో. మొన్న చూపించాను కదండి కొమ్మలు వచ్చినాయి అని చెప్పి, దాని స్టెమ్ అనమాట ఇది. చాలా యూట్యూబ్లో చూశాను దీని గురించి. కొంతమంది అయితే స్తంభానికి కట్టి టైర్ కట్టాలి అప్పుడే వస్తుంది, లేదు ఇలా ఉంటే బలం జాలుగా ఫ్రూటింగ్ వచ్చినప్పుడు కింద పడిపోయిద్ది అన్నారు. అందుకని చెప్పి కట్ చేసాను. నేను కట్ చేసిన తర్వాత రోజే వర్షం పడింది, కొమ్మ అయితే వంగింది. నేను ముందు రోజు కట్ చేయడం వల్ల ఏంటంటే ఈ కొమ్మలన్నీ పక్కన పెట్టాను కాబట్టి అంత ఇదైతే లేదు దాని మీద. ఈ సన్నదీను ఈ రెండు వచ్చేసరికి మనకి వైట్ కలర్ డ్రాగన్ మొక్కలు అనమాట. అంటే వైట్ ఫ్రూట్ వస్తుంది. ఇవి నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి. ఇది వచ్చేసరికి ఒక ఫామ్లో కొనుక్కున్నాను నేను.
ఈ రెండు ఏంటంటే నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినప్పుడు మా అమ్మ చెప్పింది అసలు బాగా రాలేదంట. నేనేమో vijayawadaలో ఉన్నాను, తెనాలిలో తీసుకుంది మా అమ్మ ఏమో, డెలివరీ ఇంటికి వచ్చింది. అస్సలు బాగాలేదు చూసినప్పుడు. ఏదో ఎండిపోయిన మొక్కలు అయితే ఒక ఆరు ఇచ్చి పంపించారు. అవి కూడా ఎంత ఇంతింతే ఉన్నాయి, ఇక్కడ దాకా ఉంటుందేమో కొమ్మ. దాన్ని అలాగే పెట్టేశాము. ఆ కుండీలో పెట్టాం కానీ చిన్నగా ఉన్నాయి అని చెప్పి పెరగట్లేదు. తర్వాత కొంచెం చిన్న చిన్నగా ఇంత హైట్లో అయితే వచ్చినాయి, ఇక్కడ నుంచి ఇంత హైట్. మరి ఇంకా పెరగట్లేదు అని చెప్పి కుండీలోంచి తీసి నేలలో పెట్టాము. నేలలో పెట్టిన తర్వాత ఏంటంటే కాస్త బాగా పెరిగినాయి, కానీ గుబురు గుబురుగా ఎలా పడితే అలా వచ్చినాయి. ఇంకా స్టెమ్స్ కట్ చేసి వేరే ప్లేస్కి అయితే మార్చాను. అక్కడ నీడ వస్తుంది ఎక్కువ, మనకి ఏంటంటే పెరిగే ఛాన్స్ అయితే లేదని చెప్పి మళ్ళీ ఇంకో ప్లేస్ని ఎండబడే ప్లేస్లో అయితే పెట్టాను. చాలామంది అదే చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే ఇట్లా కొమ్మలు అయితే పెరిగినాయి. ఇదొకటి. ఇది వచ్చేసరికి ఇది కూడా మళ్ళీ చెట్టేనండి. ఇది బతికిద్దో లేదో అన్నట్టు పెట్టాము. ఇది మామూలుగా మేము అంట్లు తోమేటప్పుడు ఒకటి దాంతోపాటు వేరేళ్ళు వచ్చేసి ఇంక ఇది పెట్టామన్నమాట మా అక్క నేను. ఇది వచ్చేసరికి తీగ మల్లి అండి. ఇదేమో గుండు మల్లి. ఇది మా ఇంట్లో చెట్టు. ఇది నేను అంతకుముందు ఆఫీస్ వేరే నాది, ఫ్లిప్కార్ట్లో సూపర్వైజింగ్ చేశాను. అప్పుడు ఏంటంటే నేను ఉన్న రూమ్ దగ్గర ఒక మా అమ్మ వాళ్ళు పెడితే నేను ఇది అక్కడి నుంచి అడిగి తెచ్చుకున్నాను ఇంటికి. నేను అక్కడ మానేసి కూడా టూ ఇయర్స్ అయింది. అప్పుడు పెట్టిన మొక్క అనమాట ఇవి. అంటే యాక్చువల్గా ఈ మొక్క కాదు, ఇది పెద్ద మొక్క అయింది. సేమ్ అది కూడా ఏంటంటే ఇట్లా మా అమ్మ ఏం చేసిందంటే అంటుపీకి ఇక్కడ పాకిచ్చేద్దాం పైకి బాగుంటుంది పూలు వస్తాయి అని చెప్పింది. అందుకని ఇక్కడ మార్చామన్నమాట. ఇది వచ్చేసరికి శంకు పూలండి. ఇది అసలు విత్తనాలు ఎవరో ఇచ్చారు. ఒక రెండు కాయలు అయితే ఇస్తే మా అమ్మ వేసిందనమాట. చిన్న చెట్టు, దీనికి మధ్యలో మా అమ్మ ఏ ఒకటి జల్లుతానే ఉండిద్ది. వ్యవసాయం అంతకుముందు చేసేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళు, ఇప్పుడు మానేశారు. అట్లా అలవాటు కాబట్టి ఉన్న వీటికి ఏమేమి వేయాలో మందులు అయితే తెలుసు. ఇంట్లో మిగిలినప్పుడల్లా వేస్తూ ఉండిద్ది ఏదో ఒకటి. చూడండి పూలు, శంకు పూలు పెట్టుకుంటే బాగుండిద్ది. ఇదేంటంటే మనం కరెక్ట్గా పందిరైతే పాకించుకోవాలి, ఇట్లా అయితే అంత అందంగా ఉండదు. నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ కర్రకు వస్తుంది అని చెప్పి, కానీ ఇదేమో అట్లా గుబురుగానే ఆగిపోయింది. కాస్త కొమ్మల్లో ఆగినా ఏంటంటే ఎండిపోతుంది, అందుకని ఉంచేసాము. ఇది ఒక మొక్క అనమాట.
ఇది చూడండి, ఇదిగోండి అసలు చెట్టు, పెద్ద మల్లి చెట్టు. ఇందులో మొత్తం మీకు రెండు రకాలైతే ఉన్నాయి. నేను అక్కడ vijayawada నుంచి తెచ్చిన తీగ మల్లి ఉంది, ప్లస్ తీగ మల్లి అంటే ఇది ఇలా కనుక్కోవచ్చు దీన్ని. ఇంత పొడుగు పొడుగుగా వస్తాయి తీగలు, వీటికి వస్తాయి అన్నమాట లైన్గా పూలు. గుండు మల్లి వచ్చేసరికి అక్కడక్కడ ఉండిద్ది, పువ్వు అయితే పెద్దగా వచ్చిద్ది అనమాట. ఇది తీగ మల్లి చూడండి, చిన్నగా ఉంది రెమ్మలు. గుండు మల్లి ఇది ఫ్లవర్ చూడండి ఎంత పెద్దగా ఉంది ఒకటి, ఇట్లా కనుక్కోవచ్చు. ఇదంతా మల్లి చెట్టే. ఇది మధ్య మధ్యలో మరీ ఆకులు ఎక్కువైపోతే ఏంటంటే మనం కట్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అంత హెవీగా వచ్చినా బాగోదు. ఎప్పటికప్పుడు ఆకులు గిల్లేసుకుంటుంటే బాగా వస్తుంది. ఇంకో మల్లి చెట్టు కూడా ఇక్కడ పెట్టాము, ఫ్రెష్గా ఉంది చూడండి. ఇది కూడా మల్లి చెట్టే, ఇదంతా మల్లి చెట్టే. ఇది కూడా గుండు మల్లె. మా అమ్మకి ఏంటంటే అంట్లు పీకేయడం ఇష్టం ఉండదు, అందుకని ఎక్కడో చోట పెడతా ఉండిద్ది. బయట కానీ వీలైనంత వరకు ఖాళీ ప్లేస్ ఉంటే పెట్టుకుంటానే ఉంటాను. మీకు మొన్న వీడియోలో చూపించాను నేను, నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి vijayawadaలో అని. ఇది గులాబీ మొక్క, పింక్ కలరు. ఆ వీడియోలో చూసుంటే మీరు దానికి ఎంతైతే లేదు, అదే ఈ పైన ఆకులు కానీ ఏం లేవు, ఇక్కడ దాకా ఉంది నాకు తెలిసి. ఇదంతా ఏంటంటే నేను పెట్టిన తర్వాత వచ్చింది మొక్క. అయితే నేను చూసి తెచ్చుకున్నానండి మంచి మొక్క అక్కడి నుంచి. ఇవి చూడండి, ఇవి కూడా vijayawada నుంచి వచ్చినవి. వీటికి ఏదన్నా తవ్వుతూ ఉంటే నేను ఎంత సంతోషం, ఏ ఒకటి పురుగులు మిడతలను పట్టుకోవచ్చుగా. ఇక రెండు తిరుగుతూ ఉంటాయి. వీటిని బయట వదిలేస్తున్నాను అనమాట, గాలి తిరుగుతుంటేనే పెరుగుతున్నాయి. కాస్త చల్లగా ఉంటుంటే వాతావరణం, లేకపోతే అసలు ఫస్ట్లో ఇరవై రోజులు దా పెరగలేదు. పక్కన ఆంటీ వాళ్ళు అన్నారు ఎక్కువ గాలికి వదులుతూ ఉంటే కాస్త చల్లదనానికి కానీ బియ్యం ఎక్కువ తింటూ ఉంటే పెరుగుతాయని, అందుకని ఇట్లా వదిలాను. ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి కనకాంబరాల మొక్కలు అన్నమాట. దీంట్లో మొత్తం మీకు రెండు రకాలు చూపించాను నేను. పెద్ద కనకాంబరం ఒకటి, ఇవేమో రెడ్గా ఉంటాయి చిన్న కనకాంబరాలు. ఇవి కూడా మా అమ్మ ఏంటంటే ఒక అంకుల్ వచ్చారు ఇక్కడికి మొక్కలు అమ్మడానికి, గులాబీ మొక్కలును ఈ కనకాంబరాలు చామంతులు తీసుకొచ్చారు. అవేం పెరగలేదు కానీ ఇవి మాత్రం ఒక మొక్కలు అయితే పెట్టింది, ఏదో బతుకుతీయో లేదో అన్నట్టుగా తీసుకుంది ఒక ఐదారు మొక్కలు. ఇప్పుడు చూడండి, డైలీ వీటి మీద ఏ ఒకటి పాటలు పెడతానే ఉంటాను యాడ్ చేసి. ఇదిగోండి పూలు చూసారా, బాగున్నాయి కదా. చాలామందికి ఇచ్చాము, ఎక్కువైపోయినాయి. మా ఆఫీస్లో కూడా తీసుకొచ్చి ఇచ్చాను.
చాలా వచ్చినాయి అసలు. మొన్న కూడా మీకు ఒక రెండు మాలలు కట్టి నేను ఒక వీడియో అయితే పెట్టాను. ఇదంతా ఇవే. ఈ కుక్కపిల్లలు తిరుగుతా చాలా ఏంటంటే పడగొట్టేసినాయి. అయినా మేము ఉంచేసాం, ఎందుకంటే ఇవి ఎండిపోయినాయి చూసారా, ఇవే విత్తనాలు అనమాట మనకి. ఇవి రాలి పడిపోతూ ఉంటే ఇవే మొలుస్తూ ఉంటే మనం ప్రత్యేకంగా పెట్టాల్సిన పని కూడా ఉండదు ఈ మట్టిలో అయితే. ఇది ఈ మధ్యలో కలబంద ఒకటి. ఇది ఇంటికి మంచిదండి, ఈ ప్లేస్లో పెట్టుకోవాలి ఇంటికి మొదట్లో, లేదంటే దిష్టి గుమ్మడికాయలే పైన కట్టుకోవాలన్నమాట. మా అమ్మ కట్టిద్ది. ఇంకోటి ఇది, ఈ మొక్క వచ్చేసరికి మల్బరీ ప్లాంట్ అనమాట. ఇది నా మొక్క అయితే బాగా పెరుగుతుంది. ఆన్లైన్లో బుక్ చేసింది ఇది, నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను. నేను చెప్పాను కదా అంతకుముందు మీకు డ్రాగన్ మొక్క బుక్ చేశానని చెప్పి. దాంతోపాటు ఇది కూడా మొన్న ఎందుకో చూశానండి, చాలా యూట్యూబ్లో వీడియోస్ వస్తున్నాయి అనమాట. కాయలు భలే ఉన్నాయి ఎర్రగా, పండిన తర్వాత బ్లాక్ కలర్లో, అందుకని చెప్పి నేను తీసుకున్నాను. చిగురు చూసారా, దేవ్ మల్బరీ ఎప్పుడు పెరిగిద్దో కానీ మొక్క అయితే బాగుందనమాట. ఇది ఒక ప్లాంట్. సరికి మనకి ఈ వర్షాకాలంలోనే పెడతారండి, భలే ఉంటాయి పూలు అయితే. వర్షాకాలంలోనే ఇంకా బతుకుతాయి అది ఇది అంటారు, కానీ ఇది మేము లాస్ట్ ఇయర్ వర్షాకాలంలో పెట్టాము ఈ మొక్కని. ఇప్పుడు ఎండాకాలం కూడా అయిపోయింది, మళ్ళీ వానలు అయితే స్టార్ట్ అవుతుంది, ఇంకా బతికే ఉంది ఇది. కాకపోతే పూలు ఉండవు, వానాకాలంలోనే మనకు పూలు వస్తాయి. చిలక మొక్క పూలు ఇవి. చెట్టు బాగుంటుంది, లెమన్ ఎల్లో కలర్లో ఉంటుంది ఆకులు దీనివి. ఇది ఒక మొక్క. ఇవి వచ్చేసరికి బెండకాయ మొక్కలండి. ఇవి మా సైడ్ ఇక్కడ బెండకాయలు పొలాలు వేస్తారనమాట. మా పెద్దనాన్న వాళ్ళు ఉంటే కొన్ని గింజలు తెచ్చిచ్చారు, అయితే ఇవి పెట్టుకున్నాము. ఇవి ఎప్పటి నుంచి ఒక త్రీ ఇయర్స్ నుంచి పెడతానే ఉంటున్నాం, ఇవి వస్తూనే ఉంటాయి. ఇంట్లోనే ఇంకా కోస్తాము. చూడండి చాలా ఉన్నాయి అన్నమాట. మొలిస్తే ఇవి ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ కుక్క పిల్లలే తొక్కేసి వేస్ట్ చేసేస్తుంది. ఇది మీకు చూపించాను నేను మొన్న, ఈ సొరకాయ. ఇది కూడా ఫ్లిప్కార్ట్ అనమాట. నేను సీడ్స్ అయితే కొన్నాను, సొరకాయలు, బీరకాయలు, ఇంకా చాలా రకాలు. అవన్నీ విత్తనాలు చిన్న చిన్న కుండీల్లో వేసుకున్నాను. కాస్త మొలకలు రాగానే ఇట్లా మట్టిలోకి అయితే మార్చుకున్నాను. ఇది చూడండి మొక్క అయితే ఇది. కాయలు వచ్చి నాకు కూడా వీడియోలు అయితే తీస్తాను. ఇదొకటి. ఇదేమో బొప్పాయి చెట్టు.
ఈ బొప్పాయి చెట్టు ఇది మామూలు కాయ. దీంట్లో మేము మొత్తం రెండు రకాలు పెట్టాం. నాటుకాయ ఉంటుంది, దాంట్లో విత్తనాలు ఉండవు, కానీ కొబ్బరి మొక్క ఉన్నట్టు ఉండిద్ది తినడానికి. అదిని ఇది కలిపి పెట్టాము. అయితే ఇది ఒకటే మొక్క పెట్టామండి. ఇది మామూలు కాయ చెట్టు అయితే పోయిన సంవత్సరం కాయలు రాలేదు, ఒకటే పండింది. దాని తర్వాత విత్తనాలు వేసాం, ఇవి వచ్చినాయి. ఈసారి దీనికి కాయలు ఎలా వస్తాయో చూడాలి. మేము మొన్న ఒక చెట్టు అయితే కొట్టేసాం. ఇక్కడ పెద్ద చెట్టు ఒకటి ఉంది. ఎందుకంటే ఇందులో కూడా మగ చెట్లు అవి ఉంటాయంట. వాటికి ఏంటంటే గెలలు వస్తాయి పొడుగ్గా, అవి కాయలు అయితే అవ్వవు. ఫస్ట్లో అనుకున్నాము అయ్యే మొత్తం కాయలు ఇయ్యే అనుకుంటా అనుకున్నాం, కాకపోతే అవి కాదంట. మా తాతయ్య చూసి ఇవి పిచ్చి చెట్లు, వీటికైతే కాయలు రావే అంటే ఇంకో కొట్టేసాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కాకరకాయలు. ఇవి చిట్టి కాకరకాయలు అనమాట, ఇంత ఇంతే ఉంటాయి, పొడుగు కాకరకాయలు అయితే కాదు. ఇవి మొత్తం ఏంటంటే మూడు పాదులు అయితే పెట్టింది. ఇది ఒకటి, అక్కడ ఒకటి కలిసిపోయింది, రెండు. ఇంకోటి అటు సైడ్ పెట్టాను, అది కూడా చూపిస్తాను మీకు. ఈ మధ్యలో ఒక చెట్టు వచ్చింది, వంకాయ మొక్క. వంకాయ మొక్క ఏంటంటే చాన్నాళ్ళ పాటు కాయలు అయితే వస్తూనే ఉంటాయి. మనం ఒకటి నాలుగు కొమ్మలు అయితే పెట్టేసుకున్నామంటే ఇంకా ఈ కాయలు సీజన్ అయిపోయినా సరే చెట్టు అయితే అలాగే ఉండిద్ది. మళ్ళీ మనకి సీజన్ రాగానే ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇదంతా ఒక చెట్టు. ఇది వచ్చేసరికి సన్నజాజి చెట్టు అని చెప్పి అడిగితే విరజాజి ఇచ్చినట్టున్నాడు. ఇది చూడండి, మధ్యలో మందులు చల్లింది అన్నాను కదా మా అమ్మ. మందులు చల్లటం వల్ల ఎంత పొడుగైందంటే ఈ మొక్క. మధ్యలో కట్ చేస్తానే ఉన్నాం. ఈ తీగ చూడండి పైకి వెళ్ళిపోయింది. పూలు అయితే తక్కువే వచ్చినాయి, ఒక ఐదారు పూలు చూసుంటాం అంతే. సన్నజాజి చెట్టు ఇది తెలియలేదు ఎంత పొడుగైద్దని, లేకపోతే అక్కడ డాబా దగ్గర పెట్టుకుంటే హాయిగా పైకి వెళ్ళేది. మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు అయితే పైన పాకిచ్చారు, అట్లా పాకించుకునే వాళ్ళం మేము కూడా. ఇందులో ఇంకో చెట్టు ఉంది మిక్సింగ్. ఇది ఇది చూడండి, రెండు ఇంచుమించు ఒకేలా ఉన్నాయి కానీ కాదు. ఇది వచ్చేసరికి ఏమో మనకి ఇది విరజాజి, ఇది కాకడా మల్లి. ఇది కూడా మా ఇంట్లోదే. సేమ్ ఆ మల్లి చెట్టుతో పాటు మా పెద్దమ్మ వాళ్ళకి ఇది కూడా ఇస్తే అప్పుడు ఈ మొక్క తెచ్చుకున్నాము, కాకడా మల్లి. ఇవి రెండు మొక్కలు అన్నమాట. ఇది నేను నర్సరీ నుంచి తెచ్చానండి.
ఇది సపోటా మొక్క, మీకు చాలాసార్లు చూపించాను ఈ మొక్కని. చూడండి, ఫ్రూటింగ్ అంటే పూత ఇప్పుడే పడుతుంది, కనిపిస్తున్నాయి ఆ కాయలు చిన్న చిన్నవి. ఏ ఫ్లవరు నాకు ఇచ్చినప్పుడు ఇంతే హైట్ ఉంది, ఈ హైట్ ఉంది, ఇప్పుడు ఈ హైట్ అయిపోయింది. ఇది కరెక్ట్గా ఏథర్ ఫోర్ కలర్స్ లాంచింగ్ అయింది కదా, June sixth sorry January sixth ఆ టైంలో తీసుకున్నాను. లాంచింగ్ సిద్ధార్థ కాలేజ్ దగ్గర చేశారండి, అక్కడ గ్రౌండ్లో. అప్పుడు వాళ్ళు ఇది నర్సరీ పెట్టారు. నార్మల్కి వెళ్ళి చూస్తే మొక్కలు నచ్చి తీసుకున్నాను. మొక్క అయితే బాగుంది, సపోటా చెట్టు. దీంతో పాటు ఇది బత్తాయి చెట్టు అనమాట, కనిపిస్తుందా? ఈ రెండు కలిపి తీసుకున్నాను. ఇది ఇక్కడ ఒక మందార చెట్టు ఉండేది, అది ఒంట్రెక్క మందారం, సారీ ముద్ద మందారం అనమాట, పింక్ కలర్ అనుకుంటా. మా అమ్మ ఏం చేసిందంటే ఇది ముద్దు మందారాలు అయితే దేవుడు పెట్టకూడదని చెప్పి కొట్టేసేసింది. అది ఉన్నా కూడా ఏంటంటే గుబురు ఎక్కువైపోయి వేరే మొక్కలు అయితే బతకట్లేదు, నీడ ఎక్కువైపోయి, అందుకని తీసాము. అయితే బతికే ఉంది కానీ పెరగట్లేదండి. ఇది బయట పెడితేనేమో పిల్లలు బతకనివ్వరు మా బజార్లో, అందుకని చెప్పి ఇక్కడే ఉంచేసాము. ఇదంతా ఏంటంటే మీకు మొన్న చూపించాను ఆన్లైన్లో సీడ్స్లోయే. ఇవి ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఏదో దోసకాయలు మా అమ్మ అయితే వేసింది. చూడండి, ఇదంతా పెద్ద గుబురు గుబురుగా అయిపోయింది. ఇది నా డ్రాగన్ మొక్క ఇంకొకటి. ఇది ఇక్కడ కనిపిస్తుందా మీకు? స్టెమ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇంకోటి ఫ్రూట్లా ఉంటుంది కానీ ఇది ఫ్రూట్ అయితే కాదు, మనకి స్టెమ్ అనమాట. నాకు మొన్నే తెలిసింది. ఇది ఇంకో డ్రాగన్, ఇదే పెద్దది, దీన్నే నేను కట్ చేసింది కూడా. దీన్ని రాత్రిపూట చూస్తే మాత్రం దడుచుకుంటారు కంపల్సరీ, ఎందుకు పావున్నట్టే ఉండిద్ది ఇదన్నమాట. దీంతో పాటు ఇంకా ఉన్నాయి కానీ వైట్ కలర్వి డ్రాగన్ మొక్కలు చూసారా ఇక్కడ. ఇక్కడ నుంచి ఒక కొమ్మ కట్ చేసాము మొన్న, చూడండి. ఇది తీగలు తెంపడం ఎందుకులే అని ఆపేశాను, లేదంటే ఇది కాస్త క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇదంతా దోస చెట్టు అల్లేసుకుంది. ఇక్కడ ఒకటి ఉంది డ్రాగన్, అటు పడిపోయింది అనమాట. కొమ్మ అయితే ఆ మూల దాకా ఉంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను మీకు వీడియోలో. ఇది చూడండి, ఇక్కడ ఇంకోటి ఉంది కాగడా మళ్ళీ, ఇది కూడా అంటు పెట్టింది. మధ్య మధ్యలో చిలక మొక్క చిలక మొక్కలు అయితే ఉన్నాయి కానీ కనిపి ఇట్లా కమ్మేసుకుంది మొత్తం. అక్కడ కార్నర్లో కనిపిస్తుందా? అదేనండి.
ఈ పూలు చూసారా, మామూలు పూలు అయితే కాదు, ఈ వంకాయ చెట్టు పూలు అనమాట. ఓ ఇది కూడా చాలా అయింది పెట్టి, పచ్చడికని చెప్పి వదిలేసింది మా అమ్మ. కాయలు కనిపిస్తున్నాయా, ఎల్లో కలర్లో పండిపోయి. పచ్చడికి తీసుకుందాం అనుకున్నాం కానీ ఇది వర్షం వచ్చి కింద పడిపోయి పాడైపోయింది, అందుకని ఇంకా తీయలేదండి. ఇది సరికి వాటర్ యాపిల్ మొక్క అండి. ఇది కూడా నేను ఏంటంటే ఫ్లిప్కార్ట్లో మామూలుగా సీడ్స్ అని చెప్పి స్వైప్ చేస్తూ ఉంటే ఈ వాటర్ యాపిల్ చూశాను, నాకు బాగా అనిపించింది, తినాలనిపించింది కూడా. మా తాతయ్య వాళ్ళ బజార్లో ఒకరికి చెట్టు ఉంటే నేను వెళ్ళి కాయలు కూడా తెచ్చుకున్నాను. అంటే మా చుట్టాలే, మా తాతయ్యకి ఇచ్చారంట. మా తాతయ్య రమ్మంటే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి. ఇంకా నేను వాటర్ యాపిల్ అయితే బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో. ఇక్కడ చాలా తిరిగాను కానీ దొరకలేదు ఇక్కడ vijayawadaలో అయితే, ఇక అందుకని ఆన్లైన్లో పెట్టుకున్నాను. బొప్పాయి మొక్క అండి, దీని తల అయితే విరిగిపోయింది, మొన్న కొబ్బరికాయ పడింది వానకి, సగం ఇదైపోయింది. ఇదిగోండి మా కొబ్బరి చెట్టు, ఎంత నీడ ఉంటుందో దీని కింద. ఇది ఇప్పటికి ఎన్ని కాయలు కోసామో చాలా. దీని మొక్కలు, సారీ మొక్కలు కాదు, మొన్న దీని కాయలతో మొక్కలు అయితే రెండు మొక్కలు అయితే ఇచ్చేసాం పక్కన వాళ్ళకి. ఇప్పటికే ప్లేస్ ఎక్కువ తీసుకుంది, ఇంకోటి పెడితే మరీ ఇరుకైపోయినట్టు ఉండిద్దని. ఈ ఆకులు చూడండి ఎండిపోయి రాలిపోయినాయి. మొన్న ఏం చేసామంటే మా అమ్మ నేను కూర్చొని ఇంకా దీన్ని చీపురు తయారు చేశాను కదా, మీకు వీడియోలో పెట్టా పుల్లల చీపురి. ఇదేమో మా జామ చెట్టు, ఎప్పుడుదో ఇది. ఇది కూడా ఏంటంటే ఫోర్ ఇయర్స్ ఉంటుందేమో దీనికి కూడా, కానీ ఒక్క కాయ లేదు ఇప్పుడు దాకా. మా అమ్మ ఏమో ఎప్పుడు నరికేస్తా అనిద్ది, మేమేమో ఆపుతా ఉన్నాం, వచ్చిద్దిలే పూత వచ్చిద్ది పూత వచ్చిద్ది అంటున్నాం. ఈ ఇయర్ అన్నా చూడాలి. ఇందులో కూడా కొన్ని కాయలు వచ్చాయంటే ఉండని ఉంటాయి అంట. ఇదేంటంటే వేర్లు మొత్తం పాకుపోయి ఇదే మొక్క చాలా అయింది. ఇదంతా జామ చెట్టు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఉన్నాయి మొత్తం. ఒకవేళ ఈ ఇయర్ కనుక ఏదన్నా రాలేదంటే మాత్రం కొట్టేస్తానంట ఇంకా చూసి, ఎందుకు వేస్ట్గా పెంచుకోవడం అని చెప్పి. అది ఇంకొకటి వచ్చేసరికి ఇది కరివేపాకు, మాకు ఫస్ట్ టైం అనమాట మా పెరట్లో పండటం అయితే. నా చిన్నపిల్లప్పటి నుంచి ఎన్నో పెట్టింది మా అమ్మ, కానీ ఎందుకు పెరగలేదు, ఇప్పుడే పెరగడం అయితే. ఇంత కొమ్మ కూడా అయింది, ఇంకా పెరిగితే బాగుండు. ఇదొకటి. ఇది నేను మొన్న అక్కడ తీసుకొచ్చింది vijayawada నుంచి, కొన్నాను అన్నాను కదా. ఇది గులాబీ చెట్టు కలిపి సెవెంటీ రూపీస్కి ఇదేనండి.
మొక్కలు అయితే మా ఇంట్లో బాగా బతుకుతాయి ఏదైనా కానీ. చూసారా, ఆకు స్టార్ట్ అయిపోయింది. ఇది జరగండమ్మా. ఇవి వచ్చేసరికి పుచ్చకాయను మస్తు మిల్లివి. ఇవి మొన్న బా మొన్న మేము నాటాము. ఇవి బీరకాయలు అనుకుంటా. అక్కడ కీర దోసకాయ చూపించాను. ఇంకా చిన్న చిన్న అంట్లు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కాకడమండి. ఇది ఒకటే చెట్టు ఉంది. ఇది మామూలుగా వేసిందండి విత్తనం. ఇది పసుపు. ఇదేంటంటే భూమిలో వస్తుంది గడ్డ, దాన్ని ఎలాగో దంచుతారు, అప్పుడే పసుపు అయింది మనకి. ఇదొకటి. ఇక్కడ ఇంకో కలబంద అయితే ఉందండి. ఇది తీసి బయట పెట్టాలి గోడ దగ్గర అనుకుంటున్నాం, కానీ వర్షం పడుతుంది, ఇంకా తీయట్లేదు. ఒకసారి వర్షం అయితే బయట పెడతామన్నమాట. చిలక మొక్క పూలు చెప్పాను కదా మీకు ఎలా ఉంటాయో, ఇలా ఉంటాయి. ఇవి జస్ట్ షోకే అనమాట, పెట్టుకోవడానికి అయితే ఉండదు, రాలిపోతాయి ఊరికనే. చూడండి బాగుంటుంది పువ్వు అయితే. కూడా vijayawada నర్సరీ నుంచి తెచ్చిందేనండి. ఇది ఒక వైట్ కుక్క పిల్లని పెట్టాను కదా, దాని పేరు జెర్రీ అనమాట. చచ్చిపోయింది కుక్క పిల్ల. దాన్ని పెంచుతున్నప్పుడు మామూలు కింద ఆడుకుంటుంటే వదిలాము, సగం సగం తల వరకు తినేసింది. మిగిలిన తర్వాత ఏం చేసామంటే మళ్ళీ భూమిలో అక్కడే ఉంచేసాం, కానీ పెరగట్లేదు. సర్లే అని కుండీకి మార్చా రీసెంట్గా. ఇవన్నీ పెరట్లో మొక్కలండి. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికైతే పూలు వస్తున్నాయి చూడండి, ముళ్ళ చెట్టు ఇది కూడా. ఇదండి వ్లాగ్.